భక్తిహీనతను ఎలా కడుక్కోవాలో కూడా బైబిల్ చెప్పింది. నీకు కడుక్కోవడం రావట్లేదు అంటే దేవుని వాక్యం కంటే భక్తిహీనతని ఎక్కువగా ప్రేమిస్తున్నావని దాని అర్థం. ఇక వారి అంతమంటారా ఒక లెవెల్లో ఉంటుంది, ఒక్కోసారి హఠాత్తుగా ఉంటుంది, ఒక్కోసారి క్రమక్రమంగా ఉంటుంది, కానీ అంతం మాత్రం చాలా దుర్భేద్యంగా ఉంటుంది. అందుకని బైబిల్లో అన్ని క్యారెక్టర్ల కంటే ప్రమాదకరమైనటువంటి క్యారెక్టర్ ఏంటంటే భక్తిహీనత. అంచేత భక్తిహీనుల విషయంలో దేవుడు చాలా కఠినంగా ఉంటాడని కూడా బైబిల్ చెప్తుంది. తెలుసో తెలియకో భక్తిహీనతను గనక మీరు ప్రేమిస్తూ ఉంటే, భక్తిహీనత అనే ద్వారం ముంగిట నిలిచి దాన్ని ఆస్వాదిస్తూ ఉంటే, దేవుడు తన ప్రేమతో తన వాక్కును నీ ముందు పెట్టి నిన్ను సరిచేయాలని ఇష్టపడుతున్నాడు, నిన్ను నీతిమంతుడిగా మార్చాలని ఇష్టపడుతున్నాడు అనేటటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. నేను భక్తిహీనుడి గురించి స్టడీ చేస్తున్నప్పుడు భక్తిహీనుడి యొక్క మనసు నాకు అర్థమైంది ఏమిటి అంటే, భక్తిహీనుడు ఎప్పుడు నేనే కరెక్ట్ అనుకుంటాడట. అసలు వాడు దేవుడికి కూడా లోబడ్డట. నువ్వు దేవునికి లోబడకుండా బతుకుతున్నావంటే నేనే బాగా దేవుడికి లోబడుతున్నానని చెప్తాడట. మరి ఇంకెవడు మారుస్తాడండి? దేవుడి దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా దేవుని వాక్యం చెప్తున్నటువంటి సత్యం ఏమిటి అంటే, అమ్మా ఒక మాటలో చెప్పాలంటే మీ బతుకు బాగుండాలంటే మీరు భక్తిహీనుల దారిలోకి వెళ్ళకూడదు. ఎందుకని? అసలు భక్తిహీనుడితో సహవాసమే నీ నాశనానికి ముంగుర్తు అనమాట. భక్తిహీనుడితో సహవాసం చేస్తున్నావంటే నీ నాశనాన్ని నువ్వు కొని తెచ్చుకున్నట్టే. మీకు విషయం తెలుసా? ఈ లోకంలో దేవుని ఎదుట తప్పు చేసి తప్పించుకుని తిరగలిగిన వాడు ఎవడో లేడు, ఎవడు ఉండడం. చర్చికి వచ్చేవాడనే కాదు, చర్చికి రానోని కూడా దేవుడు విడిచిపెట్టాడు. అందరికీ దేవుడు ఆయన. ఎవడి మూర్ఖత్వానికి తగినటువంటి బెత్తం ఆయన దగ్గర రెడీగా ఉంది. మీరు తల్లిదండ్రులు కదా, మీ పిల్లలు మూర్ఖంగా ప్రవర్తించినప్పుడు మీ దగ్గర బెత్తం ఉంటుందా? ఉంటుంది. కొంతమంది దగ్గర ఉండదు బెత్తం. కొందరు పిల్లల తిట్టరు, కొందరు శిక్షించరు, కొందరు తప్పు అని చెప్పరు. పిల్లలు చేసే తప్పుల్ని వెనకేసుకుని వస్తూ ఉంటారు. తప్పు అని చెప్పినోడిని నేరస్తుని చేసి చూపిస్తారు. బైబిల్లో ఒక మాట ఉంది, భక్తిహీనుని గద్దిస్తే గద్దించినోడే అవమానించబడతాడు. అదే బుద్ధి కలిగినటువంటి వాడిని గద్దిస్తే జ్ఞాన సాంపాద్యమును పొందుతాడని బైబిల్లో రాయబడి ఉంది.